అందరికీ నమస్కారం. మీ మదర్ హెల్దీగా ఉండాలనుకుంటున్నారా? అయితే ఆమెకు రోజు ఈ మూడు Seeds ఇవ్వండి. నలభై ఐదు సంవత్సరాలు దాటిన ఆడవాళ్ళలో ఐరన్, కాల్షియం, మెగ్నీషియం వంటి మినరల్స్ మెల్లిగా తగ్గిపోతూ ఉంటాయి. బోన్ డెన్సిటీ తగ్గుతుంది, మెల్లిగా నెలలు రావడం ఆగిపోతాయి. సో వాళ్ళు ఏంటంటే ఈజీగా ఇన్ఫెక్షన్లకి, జ్వరాలకి, ఒళ్ళు నొప్పులకి, కాళ్ళు నొప్పులకి గురవుతూ ఉంటారు. అందుకే రోజు వాళ్ళకి ఐదు నానబెట్టిన ఆల్మండ్స్ ఇవ్వండి. దీంట్లో అధికంగా ఉండే calcium, magnesium, phosphorus bone density తగ్గిపోకుండా కాపాడుతుంది. అలానే దీంట్లో ఉండే హెల్దీ ఫ్యాట్స్, ఫైబర్ చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి హార్ట్ ప్రాబ్లమ్స్ నుంచి దూరంగా ఉంచుతుంది. రెండోది ఫ్లక్స్ Seeds, అవిసె గింజలు. దీంట్లో అధికంగా ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కొలెస్ట్రాల్ని తగ్గించి బీపీని, షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది. అలాగే దీంట్లో అధికంగా ఉండే లెగ్నిన్స్ క్యాన్సర్ నుంచి ఆడవాళ్ళని కాపాడుతుంది. దీన్ని రోజు మధ్యాహ్నం పూట పౌడర్ ఫామ్లో పెరుగుతో కలిపి మీ మదర్కి ఇచ్చినట్లయితే న్యూట్రియంట్స్ అన్ని బాగా అబ్జార్బ్ అవుతాయి. మూడోది ఒక స్పూనుడు వేపిన నువ్వులు. ఈ నువ్వుల్లో అధికంగా ఉండే calcium, iron, vitamin B one, B six, B nine ఇవన్నీ ఆడవాళ్ళని రక్తహీనత నుంచి దూరంగా ఉంచుతాయి. అలాగే బోన్స్ ని బలంగా తయారు చేసి తరచూ ఒళ్ళు నొప్పులు, నడు నొప్పి, మోకాళ్ళ నొప్పులు రాకుండా కాపాడుతాయి అన్నమాట. సో ఇవన్నీ మీ మదర్కి రోజు ఇస్తూ ఉంటే ఆవిడ హెల్తీగా ఉంటారు. Thank you.